ఇజ్రాయెల్, ఇరాన్ వారు కూడా ఖచ్చితంగా రెండవ రాక, యేసు రెండవ రాకడకు సూచన. యుగాంతంలో 40 ఏళ్ల కిందట నేను చెప్పాను. యుగాంతం అనే గ్రంథం దేవుడు నా చేత రచింపజేసినప్పుడు జర్మనీ, తర్వాత ఇరాన్, లిబియా, తర్వాత జర్మనీ, ఇరాన్, లిబియా వీళ్ళందరూ కూడా రష్యాతో కలిసి సైనిక మిత్ర దేశాలుగా కూటమిగా ఏర్పడి ఇజ్రాయెల్ మీదకి వస్తారనే సంగతి ఆ యుగాంతంలో 40 years back నేను రాశాను.
సార్
అదే జరుగుతుంది. నేను రాయడం ఏంటి, 2500 ఏళ్ల కింద యెహెజ్కేలు రాశాడు.
యెహెజ్కేలు చెప్పారు. ఓకే
అది యెహెజ్కేలు ఆనాటి ప్రవక్తలు రాసినటువంటి ప్రవచనాలను చదువుకొని తెలుసుకొని నేను రాశాను ఆ పుస్తకం తప్ప నేను మొట్టమొదటి ప్రవచించింది కాదు, లేఖనాలు ఎత్తి చెప్పాను అంతే.
సార్. ఓకే.
బైబిల్లో BC 500 years నాడు యెహెజ్కేల్ అనే ప్రాఫెట్ రాశాడు. రోషు అంటే రష్యా, లిబియా, తర్వాత గోమెర్ అంటే జర్మనీ, పారసీక దేశం అంటే ఇరాను. వీళ్ళందరూ కూడి ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వస్తారని దానికి సినేరియో ఇప్పుడు సిద్ధమవుతుంది. ఇదే కాదు, గోగుమాగోగు యుద్ధం, ఇజ్రాయెల్ మీదకి దండెత్తడం ఇప్పుడు జరిగేది కాదు, దానికి రంగం సిద్ధమవుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేస్తే నేను వచ్చి నిలబడతాను, జాగ్రత్త అని రష్యా అంటుంది.
రష్యా అంటుంది.
అంటే వీళ్ళంతా సైనిక మిత్ర దేశంగా కూటమి ఏర్పడుతుంది.
ఓకే.
ఇప్పటికిప్పుడే జరగదు, కానీ ఇంకా కొన్ని యుద్ధాలు ఇట్లాంటివి జరిగి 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 ఆఖరికి యుగాంతంలో దేవుడు నా చేత రచింపజేసింది యథాతథంగా తూచా తప్పకుండా నెరవేరి తీరుతుంది. అంతకంటే ముందే యేసు ప్రభును హృదయంలో చేర్చుకొని తమ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది రక్షణ పొంది ద్విజులైన వారు, నూతన జన్మ పొందిన వాళ్ళు ధన్యులు. ఇక ఆయన యేసయ్య దిగొచ్చిందాక వీళ్ళు ఇట్లాగే వీళ్ళు పిచ్చి పిచ్చి విమర్శలు, దురుద్దేశపూర్వకమైన దుష్ప్రచారాలు చేసుకుంటూ ఉంటే తర్వాత వాళ్ళు విత్తనం పంట వాళ్ళే కోస్తారు, దానికి మనం బాధ్యులం కాదు.
ఓకే.